Hallelujah, shalom to you all. ప్రియ సహోదరి సహోదరులారా, దేవుడు మనకిచ్చినటువంటి మరొక ప్రశస్తమైన రోజులోనికి మనం ప్రవేశించున్నామంటే మనం అందరం ఆయన జ్ఞాపకంలో ఊపిరిలో ఉన్నాం. స్తుతి మహిమ ఘనత ప్రభావములు దేవునికి చెల్లును గాక. ఈరోజు జీవాహారము నిర్గమకాండము 33వ అధ్యాయము 11వ వచనము. మనుష్యుడు తన స్నేహితునితో మాట్లాడునట్లు యెహోవా మోషేతో ముఖాముఖిగా మాట్లాడుచుండెను. ఆమెన్. ప్రియ సహోదరులారా, మోసే మనకు బాగా తెలుసు. సండే స్కూల్ పిల్లల దగ్గర నుంచి ఎవరైనా మీకు బైబిల్లో ఇష్టమైన వారు ఎవరున్నారు అంటే నోవాహ్ అని చెప్తారు, లేదా వెంటనే మోషే అని చెప్తారు. ఎందుకంటే వారు చేసినటువంటి అద్భుత కార్యములు అలాంటివి. మోషే ఐగుప్తు రాజు కుమారునిగా పెరిగినవాడు, ఐగుప్తు సకల విద్యలను అభ్యసించినవాడు. ప్రవక్త అయిన మోషే రాసిన గ్రంథములు తోరా అంటారు. 5 కాండములను ఆయనే రాశారు. ఈయన యూదా మతస్థాపకుడు. యూదుల ప్రార్థనా మందిరాన్ని సినగాగ్ అంటారు. యేసుక్రీస్తు వారు కూడా చాలాసార్లు యెరూషలేములోను దేవుని ప్రార్థనా మందిరాన్ని సినగాగ్ అంటారు. ఆయన అక్కడే విద్యను అభ్యసించారు, బోధకునిగా ఉన్నారు. దేవాదేవునికి అతి అసహ్యకరమైన హేయకరమైన కార్యమైనా ఉన్నది అంటే అది విగ్రహారాధన అండి. అందుకే మోషే గారు విగ్రహారాధనను తీవ్రంగా వ్యతిరేకించారు. మోషే రాసిన గ్రంథాల్లో తోరా గ్రంథంలో ఇది చాలా కఠినంగా ప్రకటింపబడింది. ఈజిప్టు రాజైన ఫరోతో మాట్లాడి యెహోవాకు ప్రార్థించి అనేక అద్భుతాలు చేసి చివరికి పాసోవర్ను ఆచరించి వాళ్ళంతా కూడా ఎర్ర సముద్రము దాటారు. ఎర్ర సముద్రము రెండు పాయలుగా వారి ఎదుట చీల్చబడి ఆరిన నేల మీద ఇశ్రాయేల్ను సముద్రం దాటించారు ప్రవక్త అయిన మోషే. కీర్తనలోని చతుర్థ స్కందము 90వ కీర్తన మోషే గారు రచించింది. 40 సంవత్సరాలు ఒంటరి జీవితం గడుపుతూ తను ఫరో కుమారుణ్ణి కాదని, ఆయన ఇశ్రాయేలు సంతానమని తెలిసిన తర్వాత కూడా అటు వారి దగ్గరకు వెళ్ళలేక, ఇటు ఫరో కుమార్తె యొక్క కుమారుడుగా పెరగలేక, తన కళ్ళ ఎదుటనే తన ప్రజలు తన వారంతా బానిసలుగా పడుతున్నటువంటి కష్టమును చూసి ఒక్క గుద్దుతో ఐగుప్తుని చంపివేసిన రోషమైన వ్యక్తి. ఆ విధంగా చంపి మిద్యాను దేశమునకు పారిపోతాడు.
అక్కడ తన మామ యొక్క మందలు మేపుతూ ఒక గమ్యం లేదు నాకు, నా లైఫ్కి ఒక అర్థం లేదు అని తన జీవితానికంటూ ఏ పరిస్థితుల్లో వచ్చాయో తన జీవితానికంటూ ఒక పరమార్థం లేదని బాధపడుతూ నిరాశ నిస్పృహలకు లోనై 90వ కీర్తనలో ఆయన అంటారు కదా, మా ఆయుష్కాలము 70 సంవత్సరములు, అధిక బలం ఉన్నేడలా 80 సంవత్సరములు అని కీర్తనలో ఆయన ఆ విధంగా రాసుకుంటారు. కానీ హోరేబు కొండ మీద మండే పొద ద్వారా ప్రత్యక్షమైన దేవుడు ఇది నీ జీవితానికి అంతం కాదు, ఆరంభం మాత్రమే అని తన ప్రజల్ని నీ ద్వారా దాస్యం నుండి విముక్తుల్ని చేస్తానని వాగ్దాన దేశానికి నడిపించే అత్యంత ఆశీర్వాదకరమైన పరిచర్యను మోషేకు అప్పచెప్పారు. ప్రియ సహోదరి సహోదరులారా, నీ జీవితము ఈరోజు ఏ పరిస్థితుల్లో నడిపించబడుతుందో, ఎటువంటి కష్టంలో ఉన్నావో, నా లైఫ్కి ఒక అర్థం ఉందా, అసలు నేను ఎందుకు బ్రతుకుతున్నాను, నేను వీళ్ళకే ఎందుకు పుట్టాను, ఇక్కడే ఎందుకు పుట్టాను, ఇటువంటి క్వశ్చన్స్ చాలా ఉంటాయి, చాలా ఉంటాయి, చాలా ఉంటాయి. నేను దేవుని యందు కాస్త కూస్త భయం కలిగి ఉన్నాను కదా, అస్సలు దుర్మార్గంగా బ్రతుకుతున్న వాళ్ళు, ఏమాత్రం మంచితనం లేని వారు నాకంటే మంచి స్థితిలో ఉన్నారే అని బాధపడే వాళ్ళు కొందరు ఉంటారు. అన్నీ ఉన్నప్పటికీ బిడ్డలు లేక నేను ఎందుకు బ్రతకాలి అని నిరాశలో ఉండే వాళ్ళు చాలా మంది ఉంటారు. ఏ పరిస్థితి అయినా సరే మనిషి మానసికంగా ఎదుర్కోలేని దీన స్థితిలోనికి వెళ్ళినప్పుడు మనం కూడా మోషే ప్రవక్తను జ్ఞాపకం చేసుకుందామండి. ఆయనకే తప్పలేదు, మనమెంత చెప్పండి. అయితే అన్నింటిలోనూ దేవుడు మనకు తోడుగా ఉన్నాడని, తాను అనుకున్నట్లుగా 80 సంవత్సరములు కాకుండా 120 సంవత్సరములు మించి ఆయన విజయవంతంగా జీవించి గొప్ప జీవితం ముగించుకున్నాడు మోషే గారు. అలాగే మన జీవితం కూడా దేవుడు గొప్ప ముగింపును ఇచ్చి ఉన్నాడు. మనకు కావలసిందంతా ఒకటే, నీకు కావలసిందంతా ఒకటే, ఆయన మీద పూర్తి విశ్వాసం. ఒకవేళ నువ్వు కూడా నీ జీవితంలో ఇది అంతం అనుకుంటున్నావా? మోషే జీవితం వల్ల జీవితం మీద విశ్వాసం ఉంచి దేవుని మీద ఆధారపడు. అసామాన్యమైన ఆశీర్వాదాలతో నింపి అంతాన్ని ఆరంభంగా ఆనంద సముద్రంగా ఆయన మార్చగల సమర్థుడు నీ దేవుడు, నా దేవుడు. నీకు తెలియక నువ్వు ఇది నా అంతం అనుకునడొచ్చు, కానీ దేవుడు దానినే ఆరంభంగా మార్చి అనేకులకు ఆశీర్వాదకరంగా మారుస్తున్నాడు. ఈ మిద్యానులో ఈ గొర్రెల మందలు కాసుకుంటూ నా బ్రతుకు ఈ విధంగానే గడిచిపోతుందేమో అనుకున్న మోషే గారిని దేవుడు దర్శించి తన జనాంగం అంతటిని మోషే ద్వారా విడిపించి కనాను దేశము, వాగ్దాన దేశమునకు నడిపించి ఆయనను గొప్ప ప్రవక్తగా, ఆయన ద్వారా అనేక మహిమ కార్యములు, ఆశ్చర్యకార్యములు, అద్భుతకరమైన వండర్ బుక్ అంటారు మోషే చేసినటువంటి కార్యములన్నింటినీ. దేవుడు ప్రియ సహోదరి సహోదరులారా నిజంగా అసామాన్యుడండి. మనము ఎంతైనా నమ్మదగిన దేవుడు. ప్రతి దానిని ఆయనను ఆశ్రయించిన వారిని ఎవరినైనా సరే వారి జీవన సార్థకతను, సాఫల్యాన్ని ఇవ్వడానికి దేవుడు ఏ దశలో అయినా సరే ఆయన సిద్ధంగా ఉన్నాడు. సిద్ధపడు, ఇప్పుడే దేవుని దగ్గర మోకరిల్లు, ఆయనతో నువ్వు మాట్లాడు. ప్రభువా, నా జీవితానికి సార్థకత ఏముందయ్యా? నన్ను నువ్వు నిర్మించున్నావంటే నీవు నా జీవితానికి ఒక ప్రణాళికను సిద్ధం చేసి ఉన్నావు కదా. నేను నిన్ను నమ్ముతున్నాను, మీ టైమింగ్ నమ్ముతున్నాను, నన్ను నీ ఆధీనంలోకి తీసుకో ప్రభు అంటూ ఆయన సన్నిధిలో సంపూర్ణ విశ్వాసంతో, విధేయతతో, తగ్గింపు హృదయంతో నిన్ను నువ్వు సబ్మిట్ చేసుకో. దేవుడు అనేక మందికి ఆశీర్వాదకరంగా నిన్ను పైవాడిగా గొప్ప స్థితిలో దేవుడు నిన్ను పెడతారు, అనేకులకు వెలుగుగా జీవించుటకు. దేవుడు ఈ వాక్యంను మీ హృదయంలో స్థిరపరిచి ఆయన కొరకు మిమ్మల్ని ఫలింపజేసుకుంటూ అనేకమైన గొప్ప కార్యములు మీ ద్వారా జరిగించును గాక. ఆమెన్. కళ్ళు మూసుకోండి, ప్రార్థనలో ఏకీభవించండి. మహోన్నతుడా, మహాగణుడా, సర్వశక్తిమంతుడా, సర్వాధికారి అయా, వాక్యం విని ప్రార్థనలో ఏకీభవిస్తూ మీ మీద పూర్ణ హృదయంతో ఆనుకొనుచున్న, ఆధారపడుచున్న ప్రతి బిడ్డను పేరు పేరున మీ పాద సన్నిధిలో ఎత్తి పట్టుచున్నానయ్యా. అయా, సహాయం చేయండి తండ్రి. మీరు మాత్రమే ప్రభువా మమ్మల్ని విలువైన వారిగా చూసేవారు. మీరు మాత్రమే ప్రభువా మమ్మల్ని ప్రేమించేవారు. మీరు మాత్రమే ప్రభువా మేము పైవారిగా ఉండాలని, మేము హెచ్చింపుగా ఉండాలని, మేము గనులుగా ఎంచబడాలని మమ్మల్ని ప్రేమించి మమ్మల్ని ఆశీర్వదించి ఎల్లవేళలా మాకు అండగా నిలిచేవారు. ఈ లోకంలో ఇంకెవ్వరూ లేరయ్యా. అనేక మంది నేను పడిపోతే చూడాలని, నాశనమైతే చూడాలని, అసలు ఈ భూమి మీద లేకుండా ఉంటే చూడాలని ఎంతగానో ఎంతగానో ద్వేషం చిమ్మే వాళ్ళు ఉన్నారు. కానీ తండ్రి, నీవు నా కొరకు ప్రాణం పెట్టి అయ్యా, నీ విలువైన రక్తంతో నన్ను కొనుక్కొని ప్రభువా అయ్యా, ముదిమి వచ్చే వరకు నేను నిన్ను చంకనెత్తుకొని కాపాడుతానని సెలవిచ్చిన దేవుడవు కదా నాయన, నీకు వందనాలు ప్రభువా. ఎవరెవరైతే ప్రభువా నా బ్రతుకు వేస్ట్, నేను ఇంకా ఏమీ చేయలేను, ఈ బ్రతుకు ఎందుకు బ్రతుకుతున్నానో నాకే తెలియట్లేదు, ఎవరికి నేను ఉపయోగము, నన్ను ఎవరు ప్రేమించేవారు లేరు, నన్ను ఎవరు చూసుకునేవారు లేరు, నాకు సహాయం చేసేవారు లేరు, నేను ఈ పరిస్థితుల్లో చావును మాత్రమే ఆశ్రయించాలి అంటూ ప్రభువా ఎంత కృంగిపోతున్నారో, ఎంత బాధపడుతున్నారో అటువంటి వారందరినీ మీ పాదసన్నిధిలో ఎత్తి పట్టుచున్నానయ్యా. అయ్యా, 40 సంవత్సరములకే వ్యర్థము నా జీవితం అనుకున్న మోషేను ప్రభువ ఎంతగానో ఆశీర్వదించి అనేక మందికి దీవెనగా ఉంచి తండ్రి, నీ యొక్క ఇల్లంతటిలో నమ్మకమైన వాడుగా తండ్రి సాక్ష్యము పొందిన ఆయన వలె ప్రభువ మేమును ప్రభువ నీ సన్నిధిని నమ్మకంగా బ్రతుకుటకు సహాయం చేయండి తండ్రి అంటూ మీ మీద ఆధారపడు భాగ్యమును ప్రతి సహోదరి సహోదరికి దయచేసి మీరే మహిమ పొందండి తండ్రి. ప్రతి బిడ్డను పేరు పేరున మీ పాదసన్నిధిలో సమర్పిస్తూ ఈ దినమంతయు నీ కాపుదలతో నింపుమని నా ప్రభును నా రక్షకుడును త్వరలో రానయ్యున్న నా యేసు నామములో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. God bless you all. Have a good day everyone.